కావేరి కావేరి విషయంలో అయితే ఇంకా దేవా అయితే బాలరాజు దగ్గరకు వస్తాడు. ఇంకా బాలరాజుని చూడం బాలరాజు దగ్గరకు రావడంతో ఇంకా దేవా షర్ట్ పట్టుకొని, ఎందుకురా స్వీట్లలో విషం కలిపి తనని చంపాలని చూసావు అని చెప్పానంటే, తను కావేరి అలియాస్ చిన్ని ఉషా అని నాకు తెలుసు, చిన్ని నీ కూతురని తెలుసు, సత్యం బాబు నీ బామర్దని తెలుసు, ఇవన్నీ గుర్తుపెట్టుకుని నాతో మాట్లాడు, జాగ్రత్తగా ఉండు అని చెప్పనేటప్పటికీ ఇంకా నా ఒక అడుగైతే వెనక్కేస్తాడు ఇంకా బాలరాజు. ఇంకా నా వాళ్ళు అని చెప్పని వీడికి తెలిసిపోయిందని చెప్పనని, కానీ ఇంకా మళ్ళీ అయితే నాకు వాళ్ళు నాకేం సంబంధము అని చెప్పి అనేటప్పటికీ, నువ్వు ఇంకా ఇంకా వేషాలు వద్దు బాలరాజు, నాకు మొత్తం నిజం తెలిసిపోయింది, నా అంతటా నేనే చూశాను, ఒకరు నాకు చెప్పింది కాదు అని చెప్పని నేను అంటారు. అందుకే నిన్ను చిన్నిని చంపను, సత్యం బాబుని చంపను, కావేరిని మాత్రం ఉండిచ్చను, చంపేస్తాను అని చెప్పి అనేటప్పటికీ అప్పుడు కూడా సైలెంట్గానే ఉంటాడు. అలాగా నీకు ఒక్కో దాన్ని నేను దూరం చేస్తాను, ఆఖరికి నీతో నిన్ను చంపేసిన తర్వాత కూడా నీ కూతుర్ని అనాథని చేసి తర్వాత తనని చంపుతాను అని చెప్పి అనేటప్పటికీ అప్పటిదాకా కొంచెం ఎన్ని అన్నా గమ్ముగా ఉన్న బాలరాజు అయితే ఇంక ఒక్కసారిగా దేవ మీదకి తిరుక్కుంటాడు. తిరుక్కొని, నువ్వు నన్ను అన్నా కావేరి నన్న అన్నిటినీ సహించా, కానీ నా కూతురు జోలుకు మాత్రం వస్తే మాత్రం నీ ప్రాణమైనా తీసేస్తాను అని చెప్పనని ఇంకా గట్టిగా వార్నింగ్ ఇస్తాడు. అప్పుడు ఇంకా నాగవల్లి అయితే, ఏంటి బావా వాడు అలా మాట్లాడుతున్నాడు అంటే, లేదు వాడు అలా మాట్లా మాట్లాడినా వాడు బంతి మన కోర్టులో ఉంది, ఇప్పుడు మనం చెప్పినట్టు వాడు ఆడాల్సిందే ఇంకంటే, ఇంకా దేవ దేవాకైతే ఇంకా నీకు కౌంట్ డౌన్ స్టార్ట్ అయింది దేవా అని దేవాకు వార్నింగ్ ఇస్తాడు బాలరాజు.